రాయల వారి ఐదు వందల పదహారవ పట్టాభిషేక మహోత్సవం, దాన్ని పురస్కరించుకొని రాయలసేన తరపున మేము ఇక్కడ స్వామి రాయలవారికి ఘన నివాళులు అర్పించాలని చెప్పి నిర్ణయించుకున్నాం. దీనికి మన లోకల్ శాసనసభ్యులు బోండా ఉమా గారు, అలాగే జనసేన నాయకులు, బీజేపీ నాయకులు అందరూ అటెండ్ అవుతున్నారు. ప్రస్తుతం మా సంకల్పం ఏంటంటే, కృష్ణదేవరాయలు దక్షిణ భారత చక్రవర్తి, ఓటమి ఎరగని వీరుడు, సకల కళావల్లభుడు. ఆయన చేసిన సేవలు మరీ మరీ మనం చెప్పుకోవాల్సిన అవసరం లేదు. ఈ రోజున దక్షిణ భారతదేశంలో ఉన్న అనేక లక్షలాది చెరువులు, ఎన్నో వేల దేవాలయాలు నిర్మించిన మహా మహానుభావుడైన ఆయన్ని స్మరించుకోవటం ఆంధ్ర ప్రజల యొక్క ముఖ్య కారణం ఏంటంటే, దేశ భాషలందు తెలుగు లెస్స అని చెప్పిన సాటిలేని చక్రవర్తి ఆయన. అలాంటి వ్యక్తికి ఈరోజు మనం నివాళులు అర్పించుకోవటం మా పూర్వజన్మ సుకృతంగా భావిస్తున్నాము. ఇక ఈ రాయలవారి విగ్రహానికి వస్తే, ఇది కార్పొరేషన్ పరిధిలో ఉంది, మెయింటెనెన్స్ సరిగ్గా లేదు. కనుక ఈ విగ్రహాన్ని రాయలసీమ చారిటబుల్ ట్రస్ట్ తరఫున మాకు మెయింటెనెన్స్ ఇవ్వాల్సిందిగా ప్రార్థిస్తున్నాము. దీనికి కార్పొరేటర్లు, లోకల్ ఎమ్మెల్యేలు కూడా సహకరిస్తారని మనం చేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ నమస్కారం తెలియజేస్తున్నాం.